శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, శ్రావణమాస శుద్ధ ఏకాదశి. దీన్నే పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. ఇది చాలా గొప్ప ఏకాదశిగా అనేకమైనటువంటి పురాణాల్లో కూడా చెప్పబడింది. ప్రతి మానవుడు కూడా మానవ జన్మ ఎత్తినందుకు ఈ యొక్క ఏకాదశి ఉపవాసం, ఏకాదశి వ్రతం తప్పకుండా చేయాలండి. దానిలో భాగంగా ఈవేళ మనం ఈ యొక్క వ్రత నియమాలు ఏమిటి, ఈ వ్రతాన్ని ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, చేయడం వల్ల ఫలితం ఏమిటి, పూర్వకాలంలో ఎవరు చేశారు, ఎవరు చేసి ఏ ఫలితాలని పొందారు అనేటువంటి అంశాలన్నీ కూడా మనం తప్పకుండా తెలుసుకుందామండి. మరి ఈ శ్రావణ మాసం అంటేనే మనకి అత్యంతమైనటువంటి పవిత్ర మాసంగా పరిగణింపబడుతుంది. ఈ మాసంలో వచ్చేటువంటి ఏకాదశులు చాలా గొప్పవిగా చెప్పబడ్డాయి. పూర్వం నుండే మన పెద్దవారంతా కూడా ఏకాదశి ఉపవాసం చేయమని అందరికీ చెప్పారు. అలాగే చేస్తూ ఉన్నారు. మనకి మొత్తం ఎన్ని ఏకాదశులు అంటే ఇరవై నాలుగు. అంటే ఒక నెలకి రెండు చొప్పున చూసుకుంటే సంవత్సరం మొత్తానికి వచ్చేటువంటివి ఇరవై నాలుగు ఏకాదశులు. ఇరవై నాలుగు ఏకాదశులకి కూడా ఇరవై నాలుగు పేర్లు ఉన్నాయండి. అందువల్ల ఒక్కో ఏకాదశి యొక్క ఫలితాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ఇప్పుడు వచ్చేటువంటిది శ్రావణ శుద్ధ ఏకాదశి. దీనినే మరి పుత్రద ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటారు. దీనికోసం సంపూర్ణమైనటువంటి వివరణ తెలుసుకుందామండి. ఈ పుత్రద ఏకాదశి వ్రత కథ ఏమిటి అంటే, భవిష్యోత్తర పురాణ ప్రకారం అలాగే పద్మ పురాణంలో కూడా దీనికోసం చాలా గొప్పగా చెప్పబడిందండి. ఒక రాజుగారికి సంతతి లేక చాలా ఇబ్బంది పడుతు ఉన్నటువంటి కాలంలో ముందుగా ఈ వ్రతాన్ని చేశాడు మహారాజు. ఈ వ్రతాన్ని ఆచరించి సంతతి కలగజేసుకున్నాడండి. ఆ యొక్క కథను ఇప్పుడు మనం విందాం. ఒక సమయంలో భూలోకంలో మహిళరథ అనేటువంటి నగరంలో సుపత అనేటువంటి ఒక రాజు ధర్మంగా పరిపాలించేటువంటి వాడు. ఆయన చాలా ధార్మికుడు, నిజాయితీ గలవాడు. ఈ యొక్క రాజుగారి యొక్క భార్య పేరు శీలాదేవి. వీరిద్దరూ ఎంతో కాలంగా సంతానం కోసం తపస్సు చేస్తారు. అంతేకాకుండా అనేకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా చేశారండి వీరు. ఎంత చేసినప్పటికీ కూడా ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో దేవాలయ సందర్శనలు కూడా చేశారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి సంతానం కలగలేదు.
ఈ సంతానం కలగలేదు అనేటువంటి దుఃఖం వీళ్ళని కలిసి వేసేస్తోంది. రాత్రి పడుకున్నా నిద్ర పట్టడం లేదు, ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు. ఎందువల్ల అంటే సంతానం కలగకపోతే అందరూ కూడా ఈ రాణిని, ఈ రాజుగారిని కూడా నిందిస్తూ ఉంటారు. ఆ బాధ ఎక్కువైపోయింది వీళ్ళకి. ఎలాగా అని చెప్పి వీరు ఆలోచించి ఈ యొక్క రాజ్య ప్రజలందరికీ కూడా ఈ విషయం కోసం చాలాసార్లు విచారిస్తూ ఉంటారు. ఈ ప్రజలందరూ కలిపి, అయ్యో ఈ రాజుగారికి చాలా కష్టం వచ్చింది, ఎలాగైనా దీనిని మనం తీర్చాలి అనుకుని అరణ్యంలోకి వెళ్తారు. అరణ్యాలంపట వెళ్ళేటప్పటికీ వీళ్ళకి కొంతమంది మహర్షులైతే కనిపించారు. ఆ మహర్షుల్ని ఎంతో సేవించి వారు, అయ్యా ఇటువంటి కష్టం వచ్చింది మా మహారాజుకి, ఏ విధంగా తొలగిపోతుంది, తొలగిపోయేటువంటి మార్గం ఏమైనా ఉంటే మాకు చూపించండి మహానుభావ అని చెప్పి వారందరూ కూడా అడుగుతారు. వారు చెప్పిన విధానంలో ఈ రాజుగారు దంపతులిద్దరూ కూడా విష్ణునామాన్ని స్మరణ చేసుకుంటూ కూర్చున్నటువంటి సమయంలో ఈ ప్రజలందరి యొక్క మాటలు మహర్షులు విన్నటువంటి ప్రదేశంలో అగస్త్య మహర్షి వారు కూడా వింటారు. విని వెంటనే ఈ రాజుగారి వద్దకు వస్తారు. వచ్చేటప్పటికి అక్కడ విష్ణు సహస్రనామ స్తోత్రము, అలాగే నారాయణాష్టాక్షరి మహామంత్రాన్ని కూడా ఉచ్చరిస్తూ ఉండేటువంటి ఆ ప్రదేశాన్ని చూసినటువంటి అగస్త్య మహర్షి వారు ఈ రాజ దంపతులకి ఈ విధంగా చెప్తారు. పుత్రద ఏకాదశి వ్రతాన్ని చెయ్యి అని చెప్పి చెప్తారండి. పుత్రద ఏకాదశి అంటే సంతతి లేని వారికి వంశాన్ని వృద్ధి చేయడమే కాకుండా పుత్ర సంతతిని ప్రసాదించేటువంటి మహావిష్ణువు యొక్క అద్భుతమైనటువంటి వ్రతం పుత్రద ఏకాదశి వ్రతము అని చెప్పి ఈ అగస్త్య మహర్షి వారు ఈ యొక్క రాజుగారి యొక్క దంపతులిద్దరికీ కూడా చెప్తారు. ఆ విధంగా వీరు పుత్రద ఏకాదశి వ్రతాన్ని చేస్తారు ఈ రాజదంపతులు. చేసినటువంటి మరి కొంతకాలానికే వీరికి ఎంతో భక్తి శ్రద్ధలతో చెప్పారు మహర్షి చెప్పినటువంటి ధర్మాన్ని ఆచరించారు ఈ రాజదంపతులిద్దరూ కూడా. మహావిష్ణువుని అత్యంత ప్రీతికరంతో మరి పూజ చేశారు వీరిద్దరూ కూడా రాజదంపతులు. చేసేటప్పటికి వీరికి అద్భుతమైనటువంటి పుత్ర సంతతి కలిగింది. ఆ పుత్రుడికి సత్యవ్రత అనేటువంటి నామకరణాన్ని చేశారు. ఆయన ధర్మ సంక్షేపాన్ని కూడా స్థాపించాడు. మంచి ప్రఖ్యాతుడయ్యాడండి. ఇదంతా ఎలా వచ్చింది అంటే పుత్రద ఏకాదశి వ్రతం వల్ల. ఈ వ్రతాన్ని ఏ విధంగా చెయ్యాలి అంటే మరి అందరికీ కూడా చాలా సులువైన మార్గం అండి ఏకాదశి వ్రతం చేయడం అంటే.
ఇందులో కఠ కఠినమైనది ఏముంది అంటే ఉపవాసం ఉండడమే. ఎందుకంటే ఈ కాలానికి ఆరోగ్య స్థితి అది బాగుండక ఎవరూ కూడా కఠినమైనటువంటి ఉపవాసం ఉండలేకపోతున్నారు. అటువంటి వారు ఏం చేయాలనేది కూడా మనం తెలుసుకుందాం. మరి దశమ రోజు సాయంకాలం వేళ నుంచి కూడా తేలికపాటి ఆహారమే తీసుకోవాలి. అంటే సాత్వికమైనటువంటి ఆహారం. ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఉండాలి. నిద్ర మానుకుని రాత్రి కూడా జాగరణ చేయడం అనేది చాలా ప్రధానమైనటువంటిది, చాలా మంచిది. తులసీ దళాలతో శ్రీ మహావిష్ణుమూర్తిని అర్చన చేసుకోవాలి. పుత్రద ఏకాదశి కథ ఏదైతే చెప్పానో అవన్నీ కూడా భక్తిగా వినాలి. ఉదయాన్నే లేచి నదీ స్నానం చేయగలిగితే నదీ స్నానం చేయండి. లేకపోతే చక్కగా మీ ఆరోగ్య స్థితిని బట్టి స్నానం చేసి శుద్ధిగా ఉండి, అలాగే పూజా సామాగ్రి సిద్ధం చేసుకుని షోడశోపచార పూజలు చేసుకుని విష్ణుమూర్తి వారిని అత్యద్భుతంగా మరి అర్చన చేసుకోవాలి. ఇంకా మీకు చేతనైతే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, నారాయణోపనిషత్ పారాయణ, ఇవేవీ కాకపోతే నారాయణాష్టాక్షరి మహామంత్ర జపం కూడా చేసుకోవాలి. అలాగే స్తోత్రాలు చేసుకోవడం కూడా చాలా మంచిది. స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు, పంచామృతాలు నివేదన చెయ్యాలి. ఇది మాత్రం చాలా గొప్పది. అలాగే పుత్రద ఏకాదశికి ఏం చెయ్యాలి అంటే నేను ఒక మంత్రం కూడా మీకు చెప్పదలుచుకున్నాను, అది కూడా జపం చేయండి. సాయంకాలం ఉదయం కూడా హరినామ సంకీర్తన చేసుకుంటూ మరి దీపారాధన చేసుకోవాలి. ద్వాదశ రోజు ఉదయాన్నే ఎవరికైనా బ అన్నదానం చేసి బ్రాహ్మణులకి తోచినటువంటి స్వయం పాక దక్షిణలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం చాలా ఉత్తమం. ఆ తర్వాత మనం కూడా భోజనం చేయాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. దీనివల్ల మనకి చక్కనైనటువంటి సంతానం కలుగుతుంది. పితృదోషాలు ఇవి ఉంటే కనుకను తొలగిపోతాయి. పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రహ్మహత్యాది పాతకాలు కూడా నివారింపబడతాయి. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలన్నీ కూడా పెరుగుతాయండి. అలాగే పుత్రులు సత్పురుషులై కుటుంబానికి మంచి గౌరవం తెచ్చే విధంగా తయారవుతారండి. మంచి బుద్ధి, సద్బుద్ధి కూడా కలుగుతుంది. అటువంటిది మరి ఈ యొక్క పుత్రద ఏకాదశి వ్రతం. మరి చాలామందికి పుత్రద ఏకాదశి కోసం తెలియదు, కానీ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందువల్ల అంటే ఏం చేసినా చెయ్యకపోయినా కానీ ఈ ఏకాదశి వ్రతం మాత్రం ఖచ్చితంగా మానవాళి చేయవలసిందే అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే ఈ యొక్క మంత్రాన్ని కూడా జపం చేయండి. మనకి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని చక్కగా జపం చేయండి. అలాగే పురాణాలు మాత్రమే కాదండి, ప్రస్తుత కాలంలో చాలామందికి ఈ వ్రతాన్ని ఆచరించి సంతాన ప్రాప్తిని పొందిన వారు అనేకమైనటువంటి మంది ఉన్నారు.
శ్రీకృష్ణుడు భక్త పరంపరలో చెప్పబడుతోందండి. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయాల్లో ఈ ఏకాదశి చాలా ప్రాముఖ్యత పొందింది. అలాగే సంతానం లేనటువంటి దంపతులు ఖచ్చితంగా ఆచరించవలసింది ఈ పుత్రద ఏకాదశి. ఎందువల్ల అంటే మరి అలా సంతతి ఉంది కదా అని చేయడం మానక్కర్లేదండి. సంతతి ఉన్నవారు చేసినట్లయితే సంతతి కూడా మంచి అభివృద్ధి ఉండడం, వారికి చక్కనైనటువంటి, ఎందువల్ల అంటే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పుణ్యం ఉంటేనే ఈ మానవ జన్మ అనేది వస్తుంది. ఈ మానవ జన్మలోనే మనం ఎటువంటి పాపాన్నైనా సరే తొలగించుకునేటువంటి అవకాశం. అది ఎలా తొలగిపోతుంది అంటే ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్లే అని చెప్పి ఈ విధంగా చెప్పబడుతోంది. ఈ అగస్త్యుడు చెప్పినటువంటి విధానంలో మరి ఈ మహారాజు చేసి చక్కనైనటువంటి సంతతిని కలిగి కలిగి కలిగింది, వంశం అభివృద్ధి కలిగింది. అలాగే చాలామంది మానవాళి కూడా ఈ వ్రతాన్ని చేసి ఈ యొక్క ఏకాదశి ఉపవాసాన్ని చేసి మహావిష్ణువుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారో, మరి ఈ యొక్క పఠనం మీకు ఏ స్తోత్రాలు మంత్రాలు రానివారు కూడా మనకి అష్టాక్షరి మంత్రాన్ని చేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. పుత్రద ఏకాదశి యొక్క వ్రత వ్రతం కోసం పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ కూడా చాలా అద్భుతంగా చెప్పబడింది. అది ఏమిటి ఇప్పుడు మనం చూద్దామండి. యస్య స్మరణ మాత్రేణ పుత్ర ప్రాప్తిర్భవే గృహే సత్వన్నారాయణో దేవః పాహిమాం పుత్రదాయినః అని చెప్పి చెప్పబడింది. అందువల్ల అందరూ కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించండి. ఇంకా ఈ అష్టాక్షరి జపాన్ని చేయండి, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణని చేయండి. స్వామివారిని తులసి దళాలతో తప్పనిసరిగా అర్చన చెయ్యాలి. ఓం వ వసుదేవ పుత్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం మహావిష్ణవే నమః అంటూ ఈ నామాలతో స్వామిని చక్కగా జపించండి. ఎందువల్ల అంటే మిగిలినటువంటి మూలమంత్రాలవి కూడా మీకు ఉపదేశాలు లేకుండా అది కూడా చేయకూడదు. మరి రాలేదు అని చెప్పి బాధ ఎవరూ కూడా పడనవసరం లేదు. ఎందువల్ల అంటే ఓం నమో నారాయణాయ అనుకోవడం ఎవరికైనా వస్తుంది. ఆ విధంగా నేను చెప్పిన విధానంతో తప్పకుండా మీరు ఈ యొక్క పుత్రద ఏకాదశి వ్రతాన్ని చేసి ఈ యొక్క మహావిష్ణువుని పూజించినట్లయితే తులసి దళాలతో అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారు. అంతేకాకుండా గృహంలో మంచి శాంతి కలుగుతుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులున్నా కానీ తొలగిపోతాయి, ఎటువంటి పాపాలైనా సరే తొలగిపోతాయి. అటువంటిది గొప్ప ఏకాదశి వ్రతం ఈ యొక్క పుత్రద ఏకాదశి వ్రతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియో తప్పక పంపించండి. హరి ఓం తత్సత్. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.